Welcome to G G L News.
గోనెగండ్లలోని bus stand ఆవరణలో ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలను జరుపుకోవడం కేవీపీఎస్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమంలో ఇంతమంది పాల్గొని విజయవంతం చేసినందుకు వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు మనమందరం కూడా కూడు గుడ్డ వేసుకొని తిరగలుగుతున్నామంటే అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పుణ్యమే ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక కులానికో, ఒక మతానికో, ఒక వర్గానికో పని చేయలేదు, ఆ హక్కులను పొందుపరచలేదు. రాజ్యాంగాన్ని రాసింది భారతదేశంలోని ప్రజలందరూ సమానంగా జీవించాలన్న ఒకే ఒక లక్ష్యంతో తన కుటుంబాన్ని త్యాగం చేసి రాజ్యాంగాన్ని రూపొందించిన వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అలాంటి బాబాసాహెబ్ అంబేద్కర్ను నేడు మాలిగా మా మాలల అంబేద్కరు లేదా మాలల నాయకుడు, మాదిగల నాయకుడు అని ఒక రెండు కులాలకు మాత్రమే అంటగడుతున్న ఈ క్రమంలో ఎందుకు అంబేద్కరుడు అందరూ వాడవలేదు, ఎందుకు అంబేద్కరుడు అందరి వాడవలేదు, ఎందుకు అని ఈ సందర్భంగా ఈరోజు అన్ని వర్గాల వారు, మతాల వారు, కులాల వారు కలిసికట్టుగా జరుపుకునే పండుగ ఏదైనా ఉంది అంటే అది ఏప్రిల్ పద్నాలుగున డాక్టర్ బి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జన్మదినం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆయన ఆశయాల కోసం, ఆయన కుల నిర్మూలన కోసం, ప్రజల సమానత్వం కోసం ఎంత పోరాటం చేశాడో మనం ఇంకా చదువుకొని తెలుసుకోవాలంటే చాలా ఉంది ఆయన గొప్పతనాన్ని. ఈరోజు ప్రపంచమే ఆయనను మేధావిగా అనేక దేశ దేశాల్లో ఆయన విగ్రహాలను నెలకొల్పుతున్నారు నెలకొల్పుతున్నారు. అలాంటి మహామేధావిని జన్మదినం మనం జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉంది. కావున ఈరోజు ప్రజా సంఘాలు అన్నీ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ప్రజా సంఘాలు ఆయా కుల అన్ని అన్ని కూడా ఈ ఆయన జన్మదినాన్ని ఘనంగా నిర్వహిస్తున్నాయి. ఈ సందర్భంగా మనందరం కూడా మన పిల్లలకు మన పిల్లలకు మన ఇంట్లో వాళ్ళ ప్రతి ఒక్కరికి కూడా విద్యను అందించడమే ఆయనకు ఘనమైన నివాళి. విద్య నేర్చుకుంటే సమానత్వం సాధించగలుగుతాం, కుల నిర్మూలనను నిర్మూలించగలుగుతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ డాక్టర్ బిఆర్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సాధిస్తాం అంట.